Hello friends, welcome to Lucky Reddy stories. Please story వినే ముందు లైక్, సబ్స్క్రైబ్ అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మర్చిపోవద్దండి. స్టోరీ విన్న తర్వాత ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అక్క నువ్వాగు, నేను చెప్తాను అని ఆనందితో చెప్పి, యశ్వంత్ తను భార్గవ్ కాదు సూర్య నా కొడుకు అంటే నీకు వరుసకు తమ్ముడే కదా, మరి నువ్వు నీ తమ్ముడితో ఆడుకోవా? నీ తమ్ముడిని నువ్వు దూరం పెడతావా? ఇక్కడికి సూర్య వచ్చిన దగ్గర నుంచి తనకి ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు, తనతో ఎవరూ మాట్లాడటం లేదు అని డల్లుగా ఉన్నాడు. నిన్ను చూపించి అన్నయ్య అని వెళ్ళమంటే అన్నయ్య నీతోనే మాట్లాడటం లేదు, నీ ఫేస్ చూసి పక్కకు తిప్పుకుని వెళ్ళిపోతున్నాడు, మరి నాతో ఎలా మాట్లాడతాడు అని అడుగుతున్నాడు. ఇప్పుడు చెప్పు, నేను సూర్యకి ఏమని సమాధానం చెప్పాలి? నువ్వు సూర్యతో మాట్లాడతావా లేదా అని అమాయకంగా ఫేస్ పెట్టి అడిగింది హిరణ్య. బయట వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. కానీ లోపల తన రూమ్ డోర్ దగ్గర నిలబడి హిరణ్య వైపే కన్నార్పకుండా మైకిల్ చూస్తూనే ఉన్నాడు. రాగిని మైకిల్ చూపులని గమనిస్తూనే ఉంది. కానీ వాడు ఏదో చేస్తాను అంటున్నాడు, మధ్యలో నేను వెళ్ళి డిస్టర్బ్ చెయ్యటం ఎందుకు అని తనకు హిరణ్యని చూస్తుంటే కోపం వచ్చినా కూడా తనకు అవసరం ఏమీ లేదు అన్నట్లుగానే పట్టించుకోనట్లుగానే పక్క నుండి వెళ్ళిపోతుంది తప్ప వాళ్ళ దగ్గరకు మాత్రం రావటం లేదు రాగిని. ఎప్పుడెప్పుడు ఛాన్స్ దొరుకుతుందా, హిరణ్యని తన వశం చేసుకోవాలా, ఎప్పుడెప్పుడు హిరణ్యతో ఎంజాయ్ చెయ్యాలా అన్నట్లుగా మైకిల్ హిరణ్య వైపే కామంతో చూస్తున్నాడు. మైకిల్ మనసులో ఉన్న ఆలోచన విక్రమార్కకు తెలిసింది అంటే అప్పుడు మైకిల్ పరిస్థితి ఏంటి అనేది అతడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేకపోతున్నాడు. ఆలోచిస్తే ఇలాంటివి చెయ్యడు కదా. హిరణ్య మాటలకు కాసేపు ఆలోచించిన యశ్వంత్, అవును కదా, నేను తమ్ముడితో మాట్లాడాలి, ఆడుకోవాలి, నువ్వు నా కోసమే తమ్ముడిని నిజంగానే తీసుకొని వచ్చావా అని అమాయకంగా అడిగాడు యశ్వంత్. అవును, నీ కోసమే నేను తమ్ముడిని తీసుకొని వచ్చాను. మరి నువ్వు తనతో కలిసి ఆడుకుంటావా? తనకి చదువు నేర్పిస్తావా? తనతో కలిసి అన్నీ షేర్ చేసుకుంటావా అని అడిగింది హిరణ్య. ఖచ్చితంగా చదువు నేర్పిస్తాను, తనతో కలిసి ఆడుకుంటాను అని సూర్యాని దగ్గరకు తీసుకొని నా పేరు యశ్వంత్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు యశ్వంత్. సూర్య హిరణ్య వైపు చూస్తే, నువ్వు కూడా అన్నయ్యకు షేక్ హ్యాండ్ ఇవ్వు, తను నీ అన్నయ్య కదా, ఇద్దరూ ఎప్పుడూ కలిసిమెలిసి ఉండాలి అని అన్నది. సూర్య కూడా నవ్వుతూ యశ్వంత్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు.
అలా యశ్వంత్ హోంవర్క్ రాయటం అయిపోయిన తర్వాత సూర్యతో కలిసి గార్డెన్లోనికి వెళ్ళి సూర్యతో ఆడుకుంటూ ఉన్నాడు. అది చూసిన ఆనంది, హిరణ్య ఇద్దరూ కూడా మనస్ఫూర్తిగా తృప్తిగా ఫీల్ అయ్యారు. వాళ్ళిద్దరూ అన్నాదమ్ముళ్ళు, విడివిడిగా ఉండకుండా కలిసి ఇలా ఉండటం వాళ్లకు నచ్చింది. జీవితాంతం ఇలానే వాళ్ళు కలిసి ఉండాలి అని మనసులో అనుకున్నారు. అలేఖ్య, అనిరుద్, అను అనూష ఇద్దరిని తీసుకుని కేరళ బయలుదేరి వెళ్ళిపోయింది. అక్కడ వాళ్లకు కావలసిన ఏర్పాట్లు అన్నీ కూడా తనే చూసింది. వెంటనే తనకు తిరిగి హైదరాబాద్ రావటం కుదరకపోవటంతో మరో రెండు రోజులు అక్కడే ఉండి చూసుకోవలసిన పనులన్నీ చూసుకుని వాళ్ళిద్దరికీ జాగ్రత్తలు చెప్పి ఏర్పాట్లు అన్నీ చేసి నిదానంగా శుక్రవారం రోజు హైదరాబాద్ చేరుకుంది. అలా మరో రెండు రోజులు గడిచిపోయాయి. హిరణ్య కే గ్రూప్ ఆఫ్ కంపెనీకి వర్క్ చేయటానికి వెళ్తుంది. అక్కడ సిరితో కాసేపు మాట్లాడుతుంది. సిరి విక్రమార్కుని దెప్పి పొడుస్తూ మాట్లాడుతూనే ఉంది. హిరణ్య ఆ మాటలు వింటూ, సిరి వద్దే, అలాంటి మాటలు మాట్లాడొద్దు అని శుతిమెత్తగా చెప్తుంది. ఇంకా ఎక్కువ మాట్లాడితే పోవే, నేను నీతో మాట్లాడను, ప్రతి దానికి నా మొగుడిని అడ్డం పెట్టుకొని దెప్పి పొడుస్తూ మాట్లాడుతూనే ఉన్నావు అంటూ సిరి నుంచి తప్పించుకుని తన వర్క్ ప్లేస్కి వెళ్ళిపోయింది. అంతకు మించి సిరి కౌటిల్య దగ్గరకు వచ్చి మన పెళ్ళెప్పుడు, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అని అడిగి విసిగిస్తూనే ఉంది. కౌటిల్య మాత్రం నేను నిన్ను పెళ్లి చేసుకోను, నాకు నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు అని చెప్తున్నా కూడా ఇలా పెళ్ళి అని వెంట పడతావేంటి అని అంటూనే ఉన్నాడు. కానీ ఆ మాటలు సిరి అస్సలు పట్టించుకోవటం లేదు. తన స్టైల్లో తాను కౌటిల్య వెంట పడుతూనే ఉంది. విక్రమార్క కూడా తన వర్క్లో బిజీ అయిపోయాడు. అలేఖ్య కేరళ వెళ్ళిన దగ్గర నుంచి హరీష్కి ఫోన్ చేయలేదు. అంతకు మించి తను కేరళ వెళ్తున్నట్లు కూడా హరీష్కి చెప్పనే లేదు. అలేఖ్య నాకు ఎందుకు ఫోన్ చేయటం లేదు? నాలుగు రోజులయ్యింది. ఏమయ్యింది ఈ అలేఖ్యకి? ఎప్పుడూ కూడా ఇలా నాకు ఫోన్ చేయకుండా ఇన్ని రోజులు ఉండలేదే అని అనుకుంటూ హిరణ్యని అడిగాడు. తను కేరళ వెళ్ళింది, తన నాన్న ట్రీట్మెంట్ కోసం అని చెప్పింది. అవునా, కానీ ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని అనుమానంగా అడిగాడు హరీష్. తను నీకు నిజంగానే చెప్పలేదా? హడావుడిగా వెళ్ళిపోయింది, ఒకవేళ నీకు చెప్పటం మర్చిపోయిందేమోలే, వచ్చిన తర్వాత చెప్తుందిలే అని నార్మల్గా మాట్లాడింది హిరణ్య. అలా ఒకరోజు మార్నింగ్ విక్రమార్క ఆఫీస్కి వెళ్తుంటే మూర్తి విక్రమార్క దగ్గరకు వచ్చి, సార్ ఈ చెక్కు మీద మీ సైన్ కావాలి అని ఎప్పటిలాగా అడిగాడు. ఇంటి అవసరాలకి అలానే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పాకెట్ మనీ ఆ చెక్కులోనే ఉంటుంది.
విక్రమార్క చెక్కు ఏంటి, ఎందుకు సైన్ అని కూడా అడగకుండా ఆ చెక్కు తీసుకుని సైన్ చేస్తుంటే హిరణ్యకి అనుమానం వచ్చి మూర్తి దగ్గరకు వచ్చి, మూర్తి గారు మీరు ఈ చెక్ మీద సైన్ ఎందుకు చేయించుకుంటున్నారు అని అడిగింది. ఎందుకు అని అడుగుతారేంటి మేడం, ప్రతి మంత్ ఇంట్లో అవసరమైన ఖర్చులకి అలానే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పాకెట్ మనీ కింద విక్రమార్క గారు మనీ ఇస్తారు కదా, దానికి సంబంధించిన మనీనే ఈ చెక్. ప్రతి ఒక్కరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా. రేపు ఒకటో తారీఖు, ఈరోజు సైన్ చేయించుకొని రేపటికి ఎవరికి రావాల్సిన మనీని వాళ్లకు నేను డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా అని నార్మల్గా చెప్పాడు. ప్రతి మంత్ జరిగే తంతే కదా, ఇప్పుడు కొత్తగా ఏముంది, హిరణ్యకు చెప్తే వచ్చే నష్టం ఏమీ లేదు అన్నట్లుగానే. ఇంట్లో అవసరమైన ఖర్చులకి ఓకే, కానీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి పాకెట్ మనీ విక్రమార్క ఎందుకు ఇవ్వాలి అని సూటిగా మూర్తిని ప్రశ్నించింది హిరణ్య. ఎందుకు ఇవ్వాలి అంటే మేడం అది అని మూర్తికి సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక నసుకుతూ ఉన్నాడు. ఏమని చెప్తాడు, ఇది వాళ్ళ ఇల్లు, విక్రమార్క ఇస్తున్నాడు, వాళ్ళు తీసుకుంటున్నాడు, మధ్యలో తనకేంటి? మేడం మీరేం చెప్పాలి అనుకుంటున్నారో సూటిగా చెప్పండి అని ఆ మాటలన్నీ వింటున్న విక్రమార్క అన్నాడు. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్పు. ఇప్పుడు నువ్వు ఇస్తున్న మనీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి కష్టార్జితమా, లేకపోతే నీ ఒక్కడి కష్టార్జితమా అని అడిగింది. ఆమె ఏం చెప్పాలి అనుకుంటుందో తనకు అర్థమయ్యి, నా ఒక్కడి కష్టార్జితమే మేడం అయితే అని అప్పటికే తనలో ఒక రకమైన విసుగు వచ్చింది. కానీ అందరి ముందు తన భార్య మీద చూపించలేక లోపలే అణుచుకున్నాడు. నీ ఒక్కడి కష్టార్జితం అయితే ఈ ఇంటిలో ఉన్న కొంతమంది పందికొక్కులని నువ్వెందుకు పెంచి పోషిస్తున్నావు? అలా పెంచి పోషించాల్సిన అవసరం నీకేంటి? ఇది నీ సొంత కష్టార్జితం అయినప్పుడు వీళ్ళందరికీ నువ్వు దానంగా ఎందుకు ఇవ్వాలి? వీళ్ళందరూ అడుక్కు తినే పొజిషన్లో ఉన్నారా, లేకపోతే కాళ్ళు చేతులు పని చేయటం లేదా? ఎవరికి వారు పని చేసుకుని ఎవరికి వారు డబ్బులు సంపాదించుకుని ఎవరి ఖర్చులకి వాళ్ళు ఉపయోగించుకోవచ్చు కదా. ప్రతి దానికి నువ్వెందుకు మనీ ఇవ్వాలి? నువ్వు వాళ్ళకి బాకీ ఏమైనా ఉన్నావా? లేదు కదా అని మూర్తి చేతుల్లో ఉన్న చెక్కును తీసుకొని చూసింది. అందులో కోటి రూపాయలు మనీ ఉండటంతో ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేసింది. మేడం ఫస్ట్ ఆ చెక్ ఇటు ఇవ్వండి, ఇప్పుడు ఇదంతా అనవసరం, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అసహనంగా అన్నాడు విక్రమార్క.
చెక్ నీకు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? నేను వినను. ఈ విషయంలో నేను అటో ఇటో తేల్చుకోవాలి అనుకుంటున్నాను. తేరగా దొరుకుతుంది కదా అని ఈ ఇంట్లో తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. బాగా కూర్చొని తిని వాళ్ళే ఎక్కువైపోయారు. ఏది ఏమైనా నీకు మనీ ఊరికే కూర్చుంటే వస్తుందా? లేదు కదా, నువ్వు కష్టపడితేనే కదా వస్తుంది. మరి ఎందుకు నువ్వు వాళ్ళకు మనీ ఇవ్వాలి? నువ్వు వాళ్ళకేమైనా బాకీ ఉన్నావా అని సీరియస్గా అన్నది హిరణ్య. అప్పటికే ఆ టాపిక్ మీద మాట్లాడటం ఇష్టం లేని విక్రమార్క మేడం ప్లీజ్ అని చాలా చిన్నగా ఆమెకు మాత్రమే వినపడే విధంగా అన్నాడు. ప్లీజ్ విక్రమార్క, ఈ ఒక్క విషయం నాకు వదిలే. ఇక నేను ఏ మ్యాటర్లోనూ ఇన్వాల్వ్ కాను. కానీ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరితో నేను తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ విషయం మాత్రం నువ్వు నన్ను అబ్జెక్షన్ పెట్టొద్దు, నాకే వదిలెయ్యి అని హిరణ్య అంటున్నప్పుడే పక్కనే ఉన్న తాతగారు, రేయ్ ఎందుకురా తన మీద నువ్వు సీరియస్ అవుతావు? తను చెప్పింది కరెక్టే. ఈ ఇంటిలో తేరగా దొరికింది కదా అని తినేవాళ్ళు బాగా ఎక్కువైపోయారు. కాబట్టి హిరణ్య చెప్పినట్లు చెయ్యి. ఫస్ట్ టైం నేను నీకు ఆర్డర్ వేస్తున్నాను. భార్య ఏది చెప్పినా కూడా భర్త సంతోషం కోసం, ఆనందం కోసం, అలానే భర్త లాభం కోసం మాత్రమే చెప్తుంది. అలాగని అందరి భార్యలు అలానే చెప్తారు అనుకోరు. వాళ్ళ స్వలాభం కోసం కూడా కొంతమంది భర్తని మాయ చేసి మాటలు చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఏది మనకు లాభం చేకూరేది, ఏది మనకు నష్టం చేకూరేది అనేది మనం కూడా కాస్త ఆలోచించాలి. హిరణ్య నీకు మంచే చేస్తుంది, ఇందులో ఎటువంటి చెడు లేదు అని రాగిణి అజయ్ ఇద్దరిని చూస్తూనే అన్నారు తాతగారు. ఇంకా ఆ టాపిక్ మీద మాట్లాడటం, అక్కడ ఇంట్లోనే ఉండటం తనకు ఇష్టం లేని విక్రమార్క, మీ ఇష్టం, మీరే ఏదో ఒకటి చేసుకుని బయటికి రండి మేడం, నన్ను మాత్రం ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ చెయ్యొద్దు, నాకు ఈ టాపిక్ మాట్లాడటం కూడా ఇష్టం లేదు అని చెప్పి సూర్యాని తీసుకుని విక్రమార్క బయటకు వెళ్ళిపోయాడు. విక్రమార్క అలా బయటకు వెళ్ళిపోవటంతో అప్పుడు హిరణ్య నడుం మీద రెండు చేతులు పెట్టుకొని రూమ్లో నుండి బయటకు తొంగి చూస్తున్న రాగిణి, ఆనంది, బయటే ఉన్న అజయ్, మూర్తి, రాజు అందరినీ చూసి, అందరూ బయటకి రండి, ఇక్కడ ఇదిగో ఇలా కూర్చొని మాట్లాడుకుందాం, మీరందరూ రూమ్లో నుండి తొంగి చూస్తుంటే నేను చెప్పాలి అనుకున్నది ఎలా చెప్పగలను? ఇప్పుడు ఇక్కడ నా మొగుడు లేడులే, వెళ్ళిపోయాడు కదా, మీరు భయపడటానికి దర్జాగా బయటకు రావచ్చు అని రాగిణిని ఉద్దేశించే అన్నది హిరణ్య.
తాతగారికి మాత్రం తన ఇంటికి ఇకపైన మంచి రోజులు రాబోతున్నాయి అని ఆనందంగా హిరణ్య వైపు చూస్తున్నారు. ప్రశాంతంగా నిద్రపోతున్న మైకిల్కి బయట గొడవగా మాటలు వినిపిస్తున్నట్లుగా తన చెవికి చేరటంతో ఏంటి ఈ గొడవ ఉదయాన్నే అని అనుకుంటూ లేచి కళ్ళు నులుపుకుంటూ మరీ బయటికి వచ్చి చూశాడు. హాల్లోనే ఇంట్లో ఉన్న అందరూ కూర్చుని ఉండటం, ఆ మధ్యలో హిరణ్య కూర్చుని ఉండటంతో మ్యాటర్ ఏంటి, హిరణ్య మధ్యలో ఉంది, అందరేమో చుట్టూ కూర్చుని ఉన్నారు అని అనుకుంటూ అక్కడికి వచ్చాడు. కరెక్ట్గా అప్పుడే హిరణ్య, ఇప్పుడు చెప్పండి, మీకు నా మొగుడు ఎందుకు మనీ ఇవ్వాలి, ఇవ్వాల్సిన అవసరం ఏంటి అని సూటిగా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని అడిగింది. ఆనంది అజయ్ మాత్రం మాకు ఏమీ విక్రమార్క ఇచ్చే డబ్బు అవసరం లేదు అన్నట్లుగానే చెప్పారు. ఇక పైన కూడా మేము తీసుకోము, ఇంతకు ముందు తీసుకున్నాం, ఇక పైన మేము విక్రమార్కని డబ్బు అడగము అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి ఇన్కమ్ ఆఫ్ సోర్సెస్ వాళ్ళే సొంతంగా క్రియేట్ చేసుకున్నారు. అజయ్ విక్రమార్క కంపెనీలో తన టాలెంట్తో జాబు తెచ్చుకున్నాడు. ఆనంది తన టాలెంట్ను నమ్ముకొని మెహందీ పెట్టుకొని డబ్బులు సంపాదిస్తుంది. ఇక విక్రమార్క నుండి డబ్బులు తీసుకోవలసిన అవసరం వాళ్లకు లేదు. అప్పటికే ఆ మాటలన్నీ వింటున్న రాగిని కొత్త కొత్త ఉడికిపోతుంది. హిరణ్య ఆ ఇంటికి తిరిగి రావటమే తనకు అస్సలు నచ్చలేదు. అలాంటిది ఇప్పుడు తను తిరిగి వచ్చింది. వచ్చింది సైలెంట్గా ఉండకుండా తమకు వచ్చే మనీకి ఇలా ఎసరు పెట్టి పూర్తిగా అడ్డుకోవటం తను తట్టుకోలేకపోతుంది. అదంతా ఆమె కళ్ళల్లో క్లియర్గా కనిపిస్తూనే ఉంది. మైకిల్కి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక మ్యాటర్ ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తున్నట్లుగా ఉంది అని అనుకున్న మైకిల్ వచ్చి తన తల్లి పక్కన కూర్చొని ఏంటి అన్నట్లుగా కళ్ళతోనే తల్లిని అడిగాడు. ఇక నుంచి ఆ విక్రమార్క నుండి మనకు వచ్చే డబ్బులు ఇవ్వను అని ఆ హిరణ్య చెప్తుంది అని మైకిల్కి మాత్రమే వినపడే విధంగా చెప్పింది రాగిణి. మైకిల్ కళ్ళు చిన్నవి చేసి హిరణ్య వైపు చూశాడు. ఉన్నట్టుండి ఈ హిరణ్య ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? కరెక్ట్గా వచ్చి వారం రోజులే అయ్యింది. ఈ వారం రోజుల్లోనే ఇంటిని మొత్తం తన గుప్పెట్లోనికి తీసుకుంటుందా? తన మొగుడు ఇప్పుడు కొత్తగా మాకు ఇచ్చేది ఏమీ కాదు కదా, అయినా దీనికి మొగుడు కొత్తగా అయ్యాడు కానీ మాకు కాదు కదా అని మనసులో అనుకుంటూ ఒక రకమైన ఇంటెన్స్ లుక్స్ అంతకు మించి కామంతో ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. ఇన్ని రోజులు ఆమె అతడి చూపులని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అతడు తనకు ఎదురుగా కూర్చొని తన వైపే అలా గుచ్చి గుచ్చి చూస్తుంటే హిరణ్యకి నచ్చలేదు. చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది.
మీ ఎవరికి నా మొగుడు డబ్బులు అవసరం లేనప్పుడు ఇక ఎందుకు? అద్దె కూడా రూపాయి రెండు రూపాయలు కాదు, కోటి రూపాయలు. అసలు ఇంట్లో ఉన్నది ఎంతమంది? పట్టుమని పది మంది కూడా లేరు. కానీ కోటి రూపాయలు అంటే ఒక్కొక్కరికి పది లక్షల పైనే వస్తున్నాయి. అవునా అని అడిగింది హిరణ్య. నువ్వు పొరపాటు పడుతున్నావు హిరణ్య. పది లక్షలు అందరికీ సమానంగా డివైడ్ ఏమీ ఎప్పుడూ కాలేదు. ఫస్ట్లో విక్రమార్క ఈ ఇంటికి వచ్చి ఈ ఇంట్లో తన ఆధిపత్యం మొదలుపెట్టి బిజినెస్ని పూర్తిగా తన చేతుల్లోనికి తీసుకున్న తరువాత యాభై లక్షలు ఇచ్చాడు అందరికీ కలిపి. ఆ తరువాత ఒక సంవత్సరంకి ఆ యాభై లక్షలని కాస్త కోటి రూపాయలు చేశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కోటి రూపాయలని అలానే ఇస్తూ కంటిన్యూ చేస్తూ వచ్చాడు. అందులో ఎటువంటి డౌటు లేదు. ఇక ఇంతకు ముందు నేను బార్లోనే ఉంటూ ఇంట్లోనే ఫుడ్ తింటూ ఉండేవాడిని. కాబట్టి అప్పుడు నాకు పెద్దగా మనీతో అవసరం అయ్యేది కాదు. ఎందుకంటే నేను బయటకు వెళ్ళేవాడిని కాదు. నాకు ప్రత్యేకంగా ఖర్చులు అంటూ ఏమీ లేవు. కాబట్టి నా మనీ కూడా నా భార్య అయిన రాగిణినే తీసుకునేది అని ఒత్తి పలికి మరీ చెప్పాడు. ఇక చిన్న పిల్లలు కాబట్టి యశ్వంత్ వాడికి స్కూల్ ఫీజు అవన్నీ కూడా విక్రమార్కనే చూసుకున్నాడు. ఆనంద్ ఆనంది ఇద్దరూ షేర్ చేసుకునేవాళ్ళు కొంత మనీ. ఆ తర్వాత అలేఖ్య తన కాలేజీకి అవసరమైన మనీని మాత్రమే తను తీసుకునేది. ఇక మిగిలిన మనీని ఇదిగో ఈ తల్లి కొడుకులు అనిరుద్ధ్ ముగ్గురు కలిసి పంచుకునేవాళ్ళు, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అని అన్నాడు. ఓహో, ఇప్పటికీ నా మొగుడు మీకు డబ్బు ఇవ్వటం మొదలుపెట్టి దాదాపు పది సంవత్సరాలు అయ్యింది అనుకుంటున్నాను. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు లెక్క చూసుకుంటే మొత్తం పది సంవత్సరాలు, సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి అని కాసేపు లెక్కలు వేసి నూట ఇరవై కోట్లు చాలా ఎక్కువే, ఏం చేశారు అని సూటిగా రాగిణిని చూస్తూ అడిగింది. ఆ మాటకి రాగిణి తడబడుతూ దిక్కులు చూస్తూ ఏం చేశారంటే మా ఖర్చులకి అయిపోయాయి అని ఎక్కడ ఆ డబ్బులన్నీ మరలా తిరిగి రివర్స్ అడుగుతుంది ఏమో అని భయంగా అన్నది. ఒకవేళ ఇవ్వాలి అంటే తను ఎంత కష్టపడి సంపాదించినా కూడా అంత డబ్బు తిరిగి వాళ్ళకు ఇవ్వలేరు రాగిణి వాళ్ళు. అందుకే ఆ భయం. రాగిణి తన జల్సాలకి హై ప్రొఫైల్ మెయింటైన్ చేయడానికి ఎప్పటికప్పుడు తనకు ఇచ్చిన మనీని వృధాగా ఖర్చు చేస్తూనే ఉంది. మధ్య మధ్యలో తన హంగు ఆర్భాటాలు ఆడంబరాల కోసం బంగారం, డైమండ్స్ అంటూ బాగానే కొనుక్కొని పక్కన పెట్టుకుంది. ఇక మైకిల్ తనకు దొరికింది లగ్జరీ లైఫ్ అంటూ ఫ్రెండ్స్తో కలిసి పబ్స్, పార్టీస్, అలానే టూర్స్ అంటూ ఫుల్గా ఎంజాయ్ చేసేవాడు.
ఆనంది కూడా కిట్టి పార్టీ అంటూ ఎంజాయ్ చేసేది. అలానే తన లగ్జరీ లైఫ్ తను ఎంజాయ్ చేసేది. కానీ వీళ్ళ అందరిలో కల్లా కాస్త తెలివిగా ఆలోచించింది మాత్రం అనిరుద్ధ్ మాత్రమే. అప్పుడు విక్రమార్క నుంచి తనకు వచ్చే వాటాలో ఏ మాత్రం తగ్గకుండా తీసుకుని తన అవసరానికి వాడుకుంటూనే ప్లస్ వేరు వేరు చోట్ల తను ప్రాపర్టీస్ కూడా కొన్నాడు. అంతకు మించి తను జాబ్ విక్రమార్క ఆఫీస్లోనే జాబ్ చేస్తూ ఉండటంతో తనకు వచ్చే మనీ, అనూషకి వచ్చే మనీ కూడా తనే తీసుకుని ప్రాపర్టీస్ తీసుకున్నాడు. అవన్నీ కూడా అతడి పేరు మీదే పెట్టుకున్నాడు తెలివిగా ముందే ఆలోచించి. ఇదండి ఇవాల్టి స్టోరీ.